Hello all, welcome back to my channel. So ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే సో పింగాణి మెటీరియల్స్ అండి. సో ఆల్రెడీ నా ఛానల్లో అయితే ఎక్కువగా ఈ పింగాణి కలెక్షనే ఉంటాయి, because నాకు పర్సనల్గా అయితే చాలా ఇష్టము. సో నేనైతే ఇలా కొత్త కొత్త డిజైన్స్ రాగానే వీళ్ళు రీస్టాక్ చేయగానే అయితే వీడియో పెడుతూ ఉంటాను. సో ఇదైతే మళ్ళీ లేటెస్ట్ వీడియో అండి పింగాణి వీడియోస్ది, I mean పింగాణి మెటీరియల్స్. సో చాలా డిఫరెంట్ మోడల్స్ అయితే వచ్చాయండి. సో చూసారా, ఇంకా స్టార్టింగ్ అయితే ఇలా మట్టి పాత్రలు కూడా ఉన్నాయి. సో పింగాణి మెటీరియల్సే కాదు, మట్టితో తయారు చేసిన వస్తువులు కూడా ఉన్నాయి. సో పింగాణి వస్తువులే కాదు, అన్నీ దొరుకుతాయండి వీళ్ళ దగ్గర ఏ టు జెడ్. సో చూసారా, ఫస్ట్ అయితే మనకి టీ కప్స్తో స్టార్ట్ అవుతుంది. సో చిన్న చిన్న టీ కప్స్ ఇవైతే మనకి ఒకటి టెన్ రూపీస్ అండ్ సైజుని బట్టి twenty rupees, thirty rupees, fifty rupees అలా అయితే ఉన్నాయి. వీళ్ళ దగ్గర అయితే మెటీరియల్ టెన్ రూపీస్ నుంచి కూడా స్టార్ట్ అవుతుందండి. మనకైతే డెకరేషన్, మనం ఇంట్లో అయితే బొమ్మలు కొలువు చేసుకున్నప్పుడు డెకరేషన్ పెట్టుకుంటాం కదండి, లైక్ డెకరేట్ చేసుకునే చిన్న చిన్న మినీ ఐటమ్స్ అయితే తీసుకుంటాం కదా, అవి కూడా దొరుకుతాయి వీళ్ళ దగ్గర. సో ఏ టు జెడ్ అని డెకరేటివ్ ఐటమ్సే కాదు, మనకి కిచెన్లో కావాల్సిన వస్తువులు, మనం వంట చేసుకునే వస్తువులు అన్నీ కూడా ఏ టు జెడ్ పింగాణితో తయారయ్యే అయితే ఉంటాయి. సో ఫస్ట్ టైం అయితే చూస్తాం మనం, because మనం నార్మల్గా అన్ని స్టీల్లో అయితే చూస్తాము మనం వంట చేసుకునేవి, సర్వ్ చేసుకునే ప్లేట్స్ కానీ అండ్ బౌల్స్ ఇవన్నీ కూడా. సో వీళ్ళ దగ్గర ఏంటంటే అన్నీ కూడా పింగాణి ఐటమ్స్లో అయితే దొరుకుతాయండి, పింగాణి మెటీరియల్తో అయితే దొరుకుతున్నాయి వీళ్ళ దగ్గర. సో ఇవే కాదు, మనకి పచ్చడి జాడీలు ఇవి కూడా దొరుకుతున్నాయి. సో ఏ టు జెడ్ పచ్చడి జాడీలు కూడా ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. సో నేనైతే కలెక్షన్ నీట్గా చూపించాను, మీరైతే లాస్ట్ వరకు చూడండి. సో ఇక్కడ చూసారా, ఇవన్నీ మనకి ఏంటంటే చిన్న చిన్న మినీ క్రియేచర్స్ అంటే ఏంటంటే మనము డెకరేట్ చేసుకోవడానికి డెకరేటివ్ పీసెస్ అన్నీ కూడా ఉన్నాయి.
ఇక్కడ మనకి బ్యాంగిల్స్ కూడా ఉన్నాయండి. చాలా బాగా అనిపించాయి అసలు. చాలా రోజులకైతే చూస్తున్నాను ఇలాంటి బ్యాంగిల్స్. సో పింగాణి మెటీరియల్తోనే మనకి బ్యాంగిల్స్ కూడా ఉన్నాయండి. సో పింగాణి మెటీరియల్ అని చెప్పలేము, కొంచెం ప్లాస్టిక్ లాగా ఉన్నాయి. సో చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ కూడా. సో ఇక్కడ చూసారా, ఇవన్నీ ఏంటంటే మనకి coffee mugs, so coffee cups ఉంటాయి కదా, అవన్నీ మనకి అరౌండ్ హండ్రెడ్ రూపీస్ అయితే అలా పడుతున్నాయి. సో మన లో కూడా ఏంటంటే మనకి ఇక్కత్ ప్రింట్ ఉంటుంది కదా, సో ఆ ప్రింట్లో కూడా ఉన్నాయి డిఫరెంట్గా. సో చూసారా, ఇలాంటి మెటీరియల్ అయితే మీరు ఎక్కడ చూస్తుంటారండి. ఇన్ కేస్ ఎక్కడైనా మీరు చూస్తే మాత్రం నాకైతే కామెంట్ అయితే చేయండి. సో అదైతే ఎక్కడ ఉంది Address అనేది నేను లాస్ట్కి రివీల్ చేస్తాను. సో చాలా బాగుందండి స్టాక్ మాత్రం. అండ్ ప్రైజెస్ కూడా చెప్పాను కదా, టెన్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి మనకి థౌసండ్స్ వరకు కూడా ఉన్నాయండి. So five hundred thousand, so thousand పైన అయితే లేదు. సో లాస్ట్ అయితే లాస్ట్ రేట్ అయితే థౌసండ్. సో మనకి పెద్ద పాట్స్ ఉంటాయి కదా, మనం ప్లాంట్స్ పెట్టుకునే పాట్స్, అవి అయితే మనకి అరౌండ్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్లో అలా కూడా ఉన్నాయి. సో సెట్ మొత్తం కలిపి. అండ్ ఇవన్నీ ఏంటంటే మనం పెరుగు స్టోర్ చేసుకునే గిన్నెలు. అండ్ ఇక్కడ చూసారా పోపుల డబ్బా. సో మనం తాలింపు గింజలు వేసుకునే డబ్బా ఉంటుంది కదా అది. సో తాలింపు గింజలు అనే కదా, మనం సాల్ట్, కారం ఇవన్నీ కూడా స్టోర్ చేసుకునే డబ్బా ఇది.
Address ఎక్కడో కాదండి, ఏషో నగర్ మనకి రిజర్వేషన్ కౌంటర్ ఉంటుంది. అక్కడైతే గ్రౌండ్ ఉంటుందండి. సో గ్రౌండ్లో అయితే ఇలా సిల్క్ ఎక్స్పో అనేది పెట్టారు. సో అక్కడ అండ్ ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్ అయితే చేయండి. Don't forget subscribe and like.